మీకు తెలుసా, బ్రెయిన్లో ఒక పురుగు, నిజంగా పురుగు, ఆ పురుగు వల్ల ఫిట్స్ వస్తాయి. అసలు ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఒక రకమైన బద్దె పురుగు. మోషన్లో ఆ బద్దె పురుగుకు సంబంధించినటువంటి ప్రోగ్లాటిడ్స్ అంటారు. ఆ పురుగు అవశేషాలు మోషన్లోకి వచ్చి ఆ మోషన్ కలిసినటువంటి నీరు కనుక మనిషి తాగినట్లయితే యాక్సిడెంటల్గా, యాక్చువల్గా అది పందికి వెళ్తుంది, కానీ యాక్సిడెంటల్గా అది మనిషి తాగినట్లయితే, లేకపోతే ఆ కలుషితమైన నీటిని ఆహారాన్ని మనిషి తిన్నట్లయితే అది మనిషి పేగుల ద్వారా క్రమంగా మనిషి యొక్క బ్రెయిన్లోకి, మనిషి యొక్క కండరాల్లోకి, కంటిలోకి వెళ్ళిపోయి అక్కడ వాపును ఏర్పరిచి అది క్రమంగా ఎండిపోయి ఫిట్స్ను కూడా కలగజేస్తుంది. ఇలాంటివి పేషెంట్కి ఫస్ట్ టైం ఫిట్స్ వచ్చినప్పుడు మనం సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ చేసేదాకా వాళ్ళకి తెలియదు లోపల అది ఉంది అని. చాలామంది వాళ్ళకి మా వాళ్ళలో ఎవరికి ఫిట్స్ లేవు, నాకెందుకు ఫిట్స్ వచ్చినాయి అని వస్తారనమాట. అప్పుడు మనం స్కానింగ్ చేస్తే ఎండిపోయినట్టుగా కనబడుతుంది. కొందరికి బ్రెయిన్ అంతా స్టడ్డెడ్గా చాలా చోట్ల ఉంటాయి. వాళ్ళని ట్రీట్ చేయడం కష్టం. ఎందుకంటే ఒకటో రెండో పురుగులు ఉంటే మనము ఆ పురుగును చంపడానికి ఇచ్చేటువంటి మందులు ఇస్తే అది చచ్చిపోతుంది. కానీ అంతకంటే ఎక్కువ పురుగులు ఉంటే ఆ పురుగు రిలీజ్ చేసే విష పదార్థాల ద్వారా బ్రెయిన్ అంతా వాచిపోయి చాలా మంది పేషెంట్స్ ఆల్రెడీ చనిపోయారు. కాబట్టి ఫిట్స్ వచ్చిన వాళ్ళు ఒక్కసారైనా స్కానింగ్ చేసుకోవాలి, అసలు కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మన భారతదేశంలో ఇప్పటికీ కూడా కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం ద్వారా ఈ న్యూరోసిస్టిసర్కోసిస్ అనే బద్దె పురుగు బ్రెయిన్లోకి చేరి ఫిట్స్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆహారం విషయంలో లేకపోతే వాటర్ విషయంలో శుభ్రమైన ఆహారాన్ని తీసుకోవాలి.